శ్రీ గణేశాయ నమః. ప్రయాగరాజులో నిన్న మహాశివరాత్రితో ముగిసినటువంటి కుంభమేళా నుండి దివ్య పురుషులు, నాగసాధువులు, అఘోరాలు, స్వామీజీలు కాశీ వచ్చారు. అదిగో చూడండి, ఇదిగో గోధూళియా సెంటర్ నుండి తీసినటువంటి వీడియో ఇది. ఇటువంటి దివ్య పురుషులను చూస్తే చాలు గత జన్మ పాపాలు పోతాయి, మళ్ళీ పుట్టవలసినటువంటి అవసరం ఉండదు. కాశీ గంగా స్నానం, విశ్వనాథుని దర్శనం చేసుకుని అనంతరం వీళ్ళు వెళ్ళిపోతారు. ఎక్కడికి వెడతారో, ఎలా పెడతారో, ఎక్కడుంటారో ఎవరికీ తెలియదు. సైంటిస్టులకే ఇప్పటివరకు తెలియలేదు. అద్భుతమైనటువంటి మహాశక్తులు కలిగినటువంటి దివ్య మహాపురుషులు వీళ్ళు. ఈ మహాపురుషుల దర్శనం వల్ల కుంభస్నానం చేసినటువంటి ఫలితం కలుగుతుంది. సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని భూమండలానికి తెలియజేసేలా ఒక తుఫానులా వచ్చి వెళ్ళిపోయినటువంటి వీళ్ళందరికీ కూడా మా పాదాభివందనాలు. జై కాశీ విశ్వనాథ మహారాజుకి. మీరందరూ కూడా మళ్ళీ ఒకటికి రెండు సార్లు చూడండి. మళ్ళీ జీవితంలో మళ్ళీ ఎన్నాళ్ళు ఎన్నో సంవత్సరాలకో కానీ మనం చూడలేము ఇలాంటి దృశ్యాలు. చూడండి, ఒకటికి రెండు సార్లు పెట్టండి. మీ వాళ్ళందరికీ తెలుసో తెలీదో మీ బంధువులకి, మీ స్నేహితులకి అందరికీ పెట్టి సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని చాటండి. జై కాశీ విశ్వనాథ మహారాజుకి.